ఇక్కడే ఇదే mangalagiriలోనే కూతవేటు దూరంలో సీఎం గారి నివాసం, ఆ పక్కనే ఇసుకను వందల కొద్ది లారీలను పెట్టి దోచుకుంటా ఉన్నది ఇక్కడే. సీఎం ఆయన కొడుకు ఏనాడు mangalagiriలో తిరిగినది లేదు. ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను మీ అందరితో కూడా. సమస్యలు ఏ రోజు కూడా పట్టించుకున్నది లేదు. ఆర్కేకి ఓటేస్తే మీ ఆస్తులను కాపాడుతాడు. ఆర్కేకి ఓటేస్తే ఇక్కడ మీ కుటుంబాలను అభివృద్ధి చేస్తాడు. ఆర్కేకి ఓటేస్తే నా క్యాబినెట్లో మంత్రిగా ఉంటాడు అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.